అన్నా నమస్తే అన్నా.
నమస్తే అన్న.
అన్నా ఏం పేరన్నా?
రాంబాబు, నారాయణపురం అన్న, కేసముద్రం మండలం,
రాంబాబు. ఏ ఊరన్నా మంది? నారాయణపురం. ఎక్కడా? కే సముద్రం మండలం, నారాయణపురం. ఏ జిల్లా కిందకి వస్తుంది?
మైబాద్.
మహిబాద్ జిల్లా కింద. అన్నా నమస్తే అన్నా, ఏం పేరన్నా?
నమస్తే. సురేష్.
సురేష్. మీదే మీదే ఊరన్నా?
ఇక్కడ రాజోల్.
రాజోల్. ఏది మన ఇక్కడ కంచర్లగూడెం రాజోల్.
కంచెర్లో ఉంది.
సో ఏ ఏ మండలం కింద? కురవి మండలం కిందకి వస్తుంది కదా, మహబూబాద్ డిస్టిక్. సో అన్న మీరు ఈ యొక్క విశ్వ మందుని మీరు గత సంవత్సరం వచ్చి వాడారు ఆల్రెడీ.
ఉమ్.
సో ఈ మందు రిజల్ట్ ఎలా అనిపించింది అన్న?
ఏ మంచిగా ఉన్నది అన్న, పర్లేదు.
పర్లేదు. ఇప్పుడు ఈ సంవత్సరం నేను మిమ్మల్ని ఏమైనా తీసుకురమ్మని పిలిచానా లేకపోతే మీరే వచ్చి తీసుకుంటారా?
మేమే మేమే వచ్చినామన్న.
సో ఎందుకు వచ్చారు, ఏమని చెప్పి ఫోన్ చేశారు నాకు మీరు?
మంచిగా ఉన్నది, మంచి ప్రోడక్ట్స్, అది మంచి పని చేస్తుంది అని మేమే వచ్చినాం. ఉమ్.
అంటే గతంలో వాడారు బాగుండదని చెప్పేసి వచ్చారు. సో మీరు ఇవాళ నాకు పొద్దున ఫోన్ చేశారు, ఏమని చెప్పారు?
ఉమ్. ఫోన్ చేసి
నాకు తోట ఎదుగుదల రావట్లేదన్నా, సో నేను ఫలానా విశ్వ మందు కొడదాం అనుకుంటున్నా, మరి కొట్టొచ్చా అన్న అని చెప్పేసి అడిగారు.
చెప్తున్నాం.
కొడదాం అనుకున్నాను, ఉందా స్టాక్ ఉందా లేదా అని చెప్పేసి కనుక్కొని వచ్చారు, అంతేనా?
అవును, అంతే.
సో అంటే దీనిపైన అయితే నమ్మకం ఉంది, ఇది కొడితే ఖచ్చితంగా ఎదుగుదల అయితే వస్తుంది మంచిగా, నైంటీ నైన్ పర్సెంట్ ఖచ్చితంగా ఎదుగుదల అయితే వస్తుంది.
నైంటీ నైన్ పర్సెంట్ మస్త్ బరాబర్.
సో పోయిన సంవత్సరం ఏ ఏ మందులు వాడారన్న మీరు మన దగ్గర నుంచి?
Vishwa, Vishwa three G, షినువా.
Vishwa, ఈ విశ్వ త్రీ జీ దీని ఎన్నిసార్లు కొట్టారు దీన్ని? ఈ విశ్వ త్రీ జీని ఒకసారి కొట్టారు.
నేను ఒకటేసారి కొట్టాను.
ఏ కాంబినేషన్లో కొట్టారన్న?
షినువాను, విశ్వ త్రీ జీ
రెండు కలిపి కొట్టారా? ఎలా అనిపించింది రిజల్ట్?
సూపర్ రిజల్ట్.
మంచి రిజల్ట్ అంటారా? సో ఏ విధంగా పనిచేసింది ఇది విశ్వ త్రీ జీ?
మంచిగా పనిచేస్తుంది అన్న.
అంటే ఏ పర్పస్కి పనిచేసింది? అంటే పురుక్క, దోమక, లేకపోతే ఎదుగుదలక, కాపుక?
ఎదుగు ఎదుగుదల, కాపు, పురుగుకు అన్నికి సెట్.
పూత ఫ్లవరింగ్ మంచిగా వచ్చిందా?
గ్రోత్ కూడా మంచిగానే వస్తుంది.
గ్రోత్ కూడా మంచిగా వస్తుంది. సో వాడుకోవచ్చు అంటారు రైతులైతే, హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు.
సూపర్ అన్న.
విశ్వ ప్రొడక్ట్ కావచ్చు, విశ్వ త్రీ జీ కావచ్చు, ఈ రెండు ప్రొడక్ట్స్ అయితే ఖచ్చితంగా మందులు అయితే వాడుకోవచ్చు అంటారా?
బరాబరు
ఎందుకంటే గతంలో మీరు వాడిన రైతు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను.
బరాబర్ అన్న.
ఎందుకంటే వాడిన ఒక అనుభవం ఉన్న రైతు చెప్తేనే ప్రజెంట్ ఉన్నటువంటి రైతులు తెలుసుకుంటారు కదా, సో అందుకని అడుగుతున్నాను. సో మీరు వాడిన రైతులు కాబట్టి మీరు ఒక్క మాట చెప్పారనుకోండి మందు గురించి, వాళ్ళు కూడా నమ్మకం వాడతారు.
వాస్ ఇప్పుడు మన అదిగా అన్న, మన రైతులు అయితే మోసం చేయాల్సిన మనకు అవసరం లేదు అన్న.
అది మీరు ఒక రైతు, నేను ఒక రైతును, సరే ఒక డిస్ట్రిబ్యూటర్తో పాటు నేను నేను కూడా ఒక రైతునే.
నేను కూడా ఒక రైతు, అదే నేను చెప్పేది
మీరు చెప్పే మాట విని ఒక నలుగురు ఖచ్చితంగా వాడు వాడతారు. సో ఆ వాడేది ఏది మనం నిజాయితీగా చెప్పగలిగితే చెప్ చెప్పినప్పుడే అది సాధ్యమవుతుంది.
అన్న. సూపర్ రిజల్ట్ అన్న, కొడితే మంచిగానే వస్తుంది, పర్లేదు,
ఒక్కటే మాట, విశ్వ విషయంలో అయితే సూపర్ రిజల్ట్ అయితే వస్తుంది అంటారు.
సూపర్ రిజల్ట్ అదే ప్రభా.
విశ్వ త్రీ జీ కూడా అంతే అంటారు. రైట్, ఇదండి. సో రైతు వారి మాటల్లో మీరైతే ఒక్కసారి క్లియర్గా వినొచ్చు. విశ్వ కావచ్చు, విశ్వ త్రీ జీ కావచ్చు, అద్భుతమైనటువంటి రిజల్ట్ అండి. సో మనం ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే ప్రతి ప్రోడక్ట్ కూడా ఎక్కించడం అయితే జరుగుతుంది. సో మనం అందించినటువంటి ఈ రెండు ప్రోడక్ట్లు కూడా ఇప్పటి వరకు అద్భుతమైనటువంటి రిజల్ట్ని కనబరుస్తున్నాయి. పురుగు, ముడత, దోమ, నల్లి అన్ని క్లీన్ అయ్యి మంచి ఎదుగుదలతోటి మీకు రావాలి అంటే కనుక ఖచ్చితంగా విశ్వ అనే ప్రోడక్ట్ని అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. సో మీకు కాపు దశలో నల్లి ప్రభావాన్ని తట్టుకొని మంచిగా కాపు నిలబడాలి, అధిక పూత రావాలి అంటే విశ్వ త్రీ జీ అనే ప్రోడక్ట్ని వాడుకోండి. So thank you friends, thank you so much for watching. Video కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. Thank you, thank you so much.